మా యొక్క D6 news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు. నూతన సంవత్సరం ఎంజాయ్ చేద్దామని మద్యం తాగి బండి నడిపితే కటకటాల పాలవుతారని జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం sub inspector of police ఏ అనిల్ కుమార్ హెచ్చరించారు. ఆదివారం స్థానిక పోలీస్ స్టేషన్లో నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఈ నెల 31వ తేదీన నూతన సంవత్సర వేడుకల సందర్భంగా ప్రత్యేక డ్రంక్ అండ్ డ్రైవ్ ఏర్పాటు చేస్తున్నట్లు, మద్యం సేవించి వాహనాలు నడిపితే కఠినంగా వ్యవహరిస్తూ కేసులు నమోదు చేసి న్యాయస్థానం ముందు నిలబెడతామని ఆయన హెచ్చరించారు. నూతన సంవత్సర వేడుకలు ప్రజలు, యువత తమ ఇండ్లలోనే కుటుంబ సభ్యులతో కలిసి సంతోషకరమైన వాతావరణంలో నిర్వహించుకోవాలని ప్రజలకు సూచించారు. 2025 సంవత్సరంలో ప్రజలందరికీ మంచి కలగాలని ఆశిస్తూ ఇబ్రహీంపట్నం మండల ప్రజలకు పోలీసు వారి తరపున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు.
ఇబ్రహీంపట్నం మండల ప్రజలకి మన పోలీస్ వారి విజ్ఞప్తి ఏంటంటే, రానున్న 2 రోజుల్లో మనకు 31st day celebrations, దాని తదనంతరం మనకు న్యూ ఇయర్ సెలబ్రేషన్ అనేవి జరుగుతాయి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని 31st రోజు ముఖ్యంగా యూత్ పిల్లలు తాగి రోడ్లపై వాహనాలు నడపరాదని, అట్లే విధంగా త్రిబుల్ రైడింగ్, మన ర్యాష్ డ్రైవింగ్, మన సైలెన్సర్ తోటి కూడా నడుపుతారు కాబట్టి వాళ్ళు అట్లా నడపొద్దని చెప్పేసి ఆ రోజు మేము నైట్ నుంచేలే, డిసెంబర్ 31 నైట్ నుంచేలే మేము ఎర్లీ మార్నింగ్ వరకు ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ మీద స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దాంట్లో ఎవరైనా పట్టుబడితే ఖచ్చితంగా వాళ్ళ మీద కేసు నమోదు చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేసి శిక్ష పడేలా చూస్తాం. అంతేకాకుండా ఆఫ్టర్ 12 తర్వాత న్యూ ఇయర్ సెలబ్రేషన్ జరుగుతాయి కాబట్టి యువకులు రోడ్లపైన కేకులు కట్ చేయొద్దని చెప్పేసి, మన సౌండ్ పొల్యూషన్ డీజేలు కూడా పెట్టరాదు. అట్లా పెట్టినా కూడా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం. మనము ఈ సెలబ్రేషన్ అనేటివి హ్యాపీగా జరుపుకోవాలి. దయచేసి ముఖ్యంగా తల్లిదండ్రులకు మా తరపున విన్నపం ఏంటంటే, మీ పిల్లలు తాగిన తర్వాత ఎట్టి పరిస్థితిలో బయటికి రాకుండా చూడండి. అదేవిధంగా ఒకవేళ బయటికి వచ్చిన వాళ్ళకి బైకులు కూడా ఇవ్వద్దు. ఎందుకంటే డ్రంక్ అండ్ డ్రైవ్ వల్ల మనం వేరే వాళ్ళకి యాక్సిడెంట్ చేసిన వాళ్ళ ఫ్యామిలీ రోడ్డు మీద పడుతుంది. మనకు కూడా, అంటే మీకు ఏదన్నా అయితే మీ ఫ్యామిలీ కూడా రోడ్డు మీద పడాల్సి ఉంటుంది. కాబట్టి దయచేసి యూత్ పిల్లలు ముఖ్యంగా వాళ్ళు ఆ రోజు తాగి న్యూసెన్స్ చేయొద్దని చెప్పేసి కోరుతున్నాం. దానికి మేము ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు ఉంటాయి. కావున అందరూ పోలీస్కి కోఆపరేట్ చేసి ఎలాంటి ఇన్సిడెంట్ జరగకుండా ఈ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అనేవి జరుపుకుంటారని అనుకుంటున్నాం. అందరికీ, ముఖ్యంగా ఇబ్రహీంపట్నం మండల ప్రజలందరికీ మన పోలీసు వారి తరపున అడ్వాన్స్గా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you.